ఈ మధ్య కొత్త షోక్ అయిపోయింది ముఖ్యమంత్రులను ఎటపడితే ఎట్లా మాట్లాడితే మంత్రులను ఎటపడితే మాట్లాడితే ఏదో హైప్ క్రియేట్ అవుతుంది మా వార్తలు చదువుతారు పేపర్లలో పెద్ద పెద్దగా రాస్తారు మీడియాల్లో సోషల్ మీడియాల్లో మీరు పెంచి పోషిస్తున్న పింక్ మీడియాల్లో పెద్దగా చూపిస్తారు అదే చూపించి ప్రజలు నమ్మిత్తామనేటువంటి భ్రమలో ఉంటే ఆ భ్రమ తొలగిపోయింది ఆ భ్రమ రెండు వేల ఇరవై డిసెంబర్ తొలగిపోయింది కాబట్టి రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ తొలిగిపోయింది కాబట్టి డిపాజిట్ లేకుండా చేశారు ఆ తర్వాత జరిగిన బై ఎలక్షన్స్ లో అది కంట్రోల్మెంటర్ కావచ్చు రేపు రాబోయే రిజల్ట్ జూబ్లీ రిజల్ట్ కావచ్చు దీంట్లో కూడా ప్రజలు ఇంటికి పంపిస్తా ఉన్నారు నేనేమంటున్నా అంటే మాట చాతుర్యం నాకు లేకుండొచ్చు చాతుర్యంగా మాట్లాడేది తమ్మిని బొమ్మిని బమ్మిని తమ్మి చేసేటువంటి విద్య నాకు రాకుండా వచ్చు కానీ నిజం మాట్లాడాలనుకుంటే ఒక్కసారి గతంలో తొంగి చూస్తే నేను కూడా ఇరవై ముప్పై ఏళ్ళకి ముప్పై రెండు ఏళ్ళకి రాజకీయాలలో ఉన్నా గత తొమ్మిది సంవత్సరాలుగా నామే జరిగినటువంటి హౌస్ అరెస్ట్లు లేదా నామే జరిగినటువంటి మన పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టే విధానాలు చూస్తే నేను ఆశ్చర్యపోయినా ఈ విధంగా కూడా ఉంటదా తెలంగాణ తెచ్చుకున్నది మేము ఎందుకు అనేటువంటి సందర్భం చూసాం కాబట్టి సోదరులారా ఈ విధంగా మీరు ఎన్ని మాట్లాడినా కూడా ప్రజలు ఈరోజు విశ్వసించే పరిస్థితుల్లో లేరు ఈరోజు ఓన్లీ క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే ఓడిపోతున్నామనేటువంటి సంకేతాలు మీకు వచ్చాయి కాబట్టి ఆ ఓటని జీర్ణించుకోలేక ఆ ఓటమిని మీరు ఒప్పుకోలేక ప్రభా ప్రజా తీర్పుని ఒప్పుకోలేక ఏదో బటకాల్సి మీ చేసి ఈ దీన్ని ఈ విధంగా సీఎం గారు కొందరు చేసినారు అసలు డబ్బులు పెట్టి కొని ఓటుకు డబ్బులు ఇచ్చేటువంటి సంస్కృతి ఎవరి నుంచి వచ్చిందో ఒక్కసారి తెలంగాణ ప్రజలకు తెలుసు అన్నమాట తెలియజేసుకుంటూ ఒకవేళ లేదు ఇట్లా మాట్లాడడం వల్ల ఉండగలుగుతాం అనేటువంటి ఆలోచన మీకుంటే సరైన సమయంలో ప్రజలు సరైన బుద్ధి చెప్పారు చెబుతారు కూడా అనేటువంటి మాట మరొకసారి గుర్తు చేస్తూ నోరు అదుపు పెట్టుకుని మాట్లాడకపోతే సమాజం చూస్తా ఉన్నది అంత అమాయకులు కాదు ప్రజలు ఏది పడితే అది నందిని పందిని పందిని నందిని చేసి చూపిస్తే మేము చెప్పిందంతా వింటారు అనేటువంటి భ్రమల కంచి దయచేసి బయటికి రావాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ విధంగా వాడు ముఖ్యమంత్రి పడుకుంటే వీడు వాడు అనేటువంటి ఈ సంస్కృతి ఏ మెసేజ్ ఇస్తా ఉన్నాం రాబోయే తరాలకు రాజకీయాల్లో విలువల కోసం వచ్చాం ఎక్కడున్నాయి విలువలు ఆ రోజు నిం చెప్పకూడదు కానీ మాజీ మంత్రులు మాజీ పెద్ద మనుషులందరూ కూడా ఏం మాట్లాడరు వాళ్ళని వీరిని లాస్ట్ మీడియాని కూడా వంద మీటర్ల లోపలికి ఏ తొక్కి బూంచి పడేస్తాయనేటువంటి మాటలు మాట్లాడుతుంటే కూడా ఆ రోజు మీడియా కానీ మీడియా డిపార్ట్మెంట్స్ కానీ కూడా సరే సమయం వచ్చినప్పుడు దానికి దానికి ప్రతిఫలం దొరుకుతాయి ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఈ రోజు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టాలన్నమాట గుర్తు చేస్తా ఉన్నా ఈ విధంగా ఓటమిని అంగీకరించలేక చేస్తున్నటువంటి ఈ వాదనంతా కూడా పసలేని వాదన ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ భవన్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లక్ష్మారెడ్డి మాజీ మంత్రి గారు అదే మాదిరిగా దాసోజు సవాన్ ఎమ్మెల్సీ గారు ఏదో రాజ్యాంగం అంతా చిల్లర మొదలు చేశారు ప్రమాణాలు లేవు ప్రామాణికాలు లేవు రాజ్యాంగాన్ని తుంగలు తొక్కారు డబ్బుల సాంప్రదాయాన్ని బయటికి తీశారు చిల్లర సాంప్రదాయాన్ని బయటికి తీశారు ఇక రకరకాలుగా ఇక గుండాయిజం రౌడీజం ఇంత భీపత్సవలు ఎప్పుడు చూడలేదు ఈ విధంగా రకరకాలుగా మాట్లాడేటువంటి సందర్భాన్ని నిజంగా కూడా దయ్యాలు వేదాలు పలికినట్టు ఏదో ముసలి కన్నీరు కార్చినట్టు అనిపిస్తా ఉంది ఒక సంవత్సరం చూసుకోవాలి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇంత స్పష్టంగా ఈ రోజు ఎన్నికల కమిషన్ ఇచ్చిన తేదీనాడు జరిగిన బై ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు అనుకూలంగా లేదని తెలుసుకున్న తర్వాత ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పక్షాన ఓటరు తన ఓటును వేస్తున్నాడని గ్రహించినటువంటి మా సోదరులు ఇక ఏదో ఒక నిపం దొరకాలేది ఆ నిపం మీద దొబ్బాలేటువంటి ప్రయత్నం ఇలాంటి ప్రయత్నాలు గతంలో సమాజం తెలుసుకున్నప్పుడు అని నిజంగానేమో వీళ్ళు చెప్పిన మాటల నిజముందేమో అనేటువంటి భావనతో ప్రజలు ఉండేది సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయాలి నేను కూడా రాజకీయాల్లో ముప్పై రెండు సంవత్సరాల కింద ఉన్నా సకల జనుల సమ్మె జరిగినప్పుడు మత్త నియోజకవర్గంలో ప్రధాన భూమిక నేనే నిర్వహించి అందరినీ కలుపుకుని తెలంగాణ రాష్ట్రం సిద్ధించే ప్రక్రియలో పెద్ద పాత్ర వహించిన తెలంగాణ వచ్చిన నీళ్లు నిధులు నియామకాల మీద వస్తుందన్నటువంటి సందర్భంలో ఇప్పుడే మా ఇంటికి ఉద్యోగం వస్తుంది ఇప్పుడే మా శ్రేణులకు నీళ్లు వస్తాయి అనేటువంటి ఆశతో ముందుకు పోయిన సందర్భంలో తెలంగాణ తెచ్చింది టిఆర్ఎస్ కేసీఆర్ గారిని ఒక భ్రమ కలిగించి పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం ఒక్కటే కాకుండా ఆ రోజు కూడా నేను ఎంపీటీజీగా తర్వాత ఫ్లో లీడర్ గా పనిచేసే సందర్భంలో ఎంత అరాచకం అంటే నోరు తెలిసి మాట్లాడే పరిస్థితి కూడా లేకుంటుండే ఇంట్లోకించి బయట కాలు పెట్టే పరిస్థితి లేకుంటుండే రోడ్డు మీద ధరలకు కూర్చునే పరిస్థితి లేకుంటుండే ఎలక్షన్ బూత్ల గడికి పోయి తొంగి చూసే పరిస్థితి లేకుంటుండే ఓటు వేసే పరిస్థితి కూడా లేకుండే ఇవన్నీ చేసి అలవాటు పడ్డ మీకు ఏదో సామెత కామర్లోనికి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అన్నట్టు అదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని భ్రమలో ఉంటున్నటువంటి మీకు ఒక చిన్న సూచన తెలియజేస్తా ఒకవేళ నిజంగా కూడా మీరనుకున్నట్టు అరాచకం జరిగింది దొంగ ఓట్లు వేసినరు మొత్తం ఒక్కసై గుద్దుకున్నారు అనేటువంటి భావన మీకుంటే అది సరాసరి తప్పు అంటున్నా ఒకవేళ వేసేది పరిస్థితి ఉంటే ఈరోజు యాభై శాతానికి మించిపోకుండా ఎలక్షన్ జరగలే ఓటింగ్ ప్రక్రియ జరగలే ఈ ఎలక్షన్ లో కూడా ఏ ప్రయత్నాలు చేశారో పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా మటుకు మేము మేము ఆ జూబ్లీస్ బయట ఉండి మేము ఆలోచన చేస్తూ మాకు ఫోన్లలో పంపించారు ఒక నిజంగా కూడా అరాచకం చేసింది ఉంటే నిజంగా కూడా అరెస్ట్ చేసి బూదు మాటలు తిట్టి ఏమో మాట్లాడి దుబ్బి తోసేసి టేబుల్ దుబ్బే స్థితిగతులే ఉంటే ఈరోజు నాకు ఫోటోలు పంపించారు కొన్ని మీకు మీడియాకు చూపిస్తా ఈ ఫోటోలలో స్పష్టంగా పెద్దలు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుదర్శరెడ్డి గారు ఎర్రబల్లి దయాకర్ గారు దాదాపు నాకు తెలిసి అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు స్కూటీపై తిరిగారు స్కూటీపై తిరిగారు దానికి సంబంధించిన మొత్తం ఈరోజు నా దగ్గర ఉన్నాయి నిజంగా రాజకీయమే జరిగి ఉండి ఉంటే మీరిద్దరి మీద కేసేసి మీరిద్దరు లోపలి పెట్టే పరిస్థితి ఒకవేళ వాళ్ళని మీరు ఫోన్ చేసి అడగండి నిజంగా ఈరోజు ఆ జూబ్లీ హిల్స్ లో తిరిగారా లేదు సమయంతో పాటు మొత్తం మీకు ఫార్వర్డ్ చేస్తా సోదరు చెక్ చేసుకోండి మీరు అనుకున్నట్టు మీరు చేసినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అని అనుకుని భ్రమలు ఉండడం తప్పది అట్లా జరగలేదు రాజ్యాంగబద్దంగా రాజ్యాంగాన్ని నమ్మిన వ్యక్తులం కాబట్టి నూటికి నూరు శాతం ప్రజల అభిష్టం మేరకు ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసుకునే విధంగా ఈరోజు పరిస్థితుల్ని ఎలక్షన్ కమిషన్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో ఈ రోజు కార్యక్రమాలు తీసుకున్నారు ఎలక్షన్ కమిషన్ ఈ ఎలక్షన్ సజావుగా జరిగిందనేటువంటి చెప్పే పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో ఈ విధంగా అవాకులు చెవాకులు ఓడిపోతున్నామనేటువంటి భయంతో భ్రమతో ఇక తెలంగాణ ప్రజలు గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ డిసెంబర్ లో ఇంటికి పంపించింది తర్వాత పార్లమెంట్ లో డిపాజిట్ కూడా చేసింది ఈ ఎలక్షన్స్ లో మొన్న కంటోన్మెంట్ లో ఇంటికి పంపించింది ఇప్పుడు ఇది కూడా పంపిస్తే ప్రజలు ఎక్కడ నమ్మలేమో మమ్మల్ని ఒక అభద్రతా భావంతో మాట్లాడుతున్న మాటలు తప్ప ఎక్కడ కూడా ఈ మాటలలో పసలేదు ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు మీ వీడియోస్ అనే పొద్దుగా ప్రజలు వింటే వాళ్లే అట్ ద సేమ్ టైం ఏ జూబ్లీ ప్రజలైతే ఏ జూబ్లీ ప్రజలైతే మీకు మూడు సార్లు ఓటేసి బీఆర్ఎస్ కి అధికారం ఇచ్చినటువంటి ప్రజలే ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు అన్నా ఈ విధంగా రాసింది రేదనా కాబట్టి కొద్దిగా మనం మాట్లాడేటప్పుడు గతంలో మనం కూడా ఏం చేసినాం మనం చేసిందని వీళ్ళు చేస్తున్నారేమో అట్లని చెప్పి వాళ్ళు అనేది అనేటువంటి మాటలో ఉంటే ప్రజలు నవ్వుకుంటారు ఒకసారి ఆలోచన చేయాలి ఖచ్చితంగా ఇరవై ఫిర్యాదులు ఇచ్చినాం ముప్పై ఫిర్యాదులు ఇచ్చినాం ఒక ఒక బూత్ ఉండే ఏదో పెట్టాలి ఫోర్సు తెలంగాణ తొమ్మిది సంవత్సరాల ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేసుకోవడానికి అవకాశం ఇవ్వని మీరు ఇందిరా పార్క్ ధర్నా చౌకుని ఎత్తేసిన మీరు స్వేచ్ఛంగా మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వని మీరు మాట్లాడితే పోలీసులు హౌస్ అరెస్టర్ చేసినట్టు మీరు మక్తల్లో మారుమూల నియోజకవర్గమైన మక్తల్లో పైన కూడా ఇరవై రెండు ఇరవై మూడు కేసులున్నాయి నాకు దాదాపు అరవై నుంచి డెబ్బై సార్లు హౌస్ అరెస్ట్ చేశారు ఆ స్వేచ్ఛ లేని పరిస్థితిని చూసి ఇరా ఈరోజు ప్రజలందరూ కూడా స్వేచ్ఛతో తెలుస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఎవరి మీద కూడా చర్యలు తీసుకోవాలా లేదా మాకు ఇట్లా చేశారు కాబట్టి టిట్ ఫర్ ట్యాట్ గా చేయాలనే ఆ